రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఉచితంగా బస్ పాసులు ఇచ్చి అన్ని సర్వీసులలో అనుమతించాలని దివ్యాంగుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. Badvel A P S R T C depot manager కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఇండ్ల ఓబులేసు మాట్లాడుతూ స్త్రీశక్తి పథకం కింద స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం మాకు ఏమీ అభ్యంతరం లేదు, చాలా సంతోషం. అయితే దివ్యాంగులమైన మాకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలి. దివ్యాంగులు ఉచితంగా ప్రయాణించేందుకు గుర్తుగా ఉచిత బస్సు పాసులు మంజూరు చేయాలన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏపీఎస్ఆర్టీసీలో ఉద్యోగాలను భర్తీ చేసి నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేయాలన్నారు. బద్వేల్ ఆర్టీసీ బస్టాండ్ డిఎం కార్యాలయానికి ర్యాంపులు ఏర్పాటు చేయాలి, లేదంటే దివ్యాంగులకు బస్టాండ్ పరిధిలో ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయాలన్నారు. ఆర్టీసీ షాపింగ్ కాంప్లెక్స్లో దివ్యాంగులకు రూములు కేటాయించడం జరగాలని డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి సిపిఐ పట్టణ కార్యదర్శి బాలు ముఖ్య అతిథిగా మాట్లాడుతూ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంగవైకల్యులకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడంలో ప్రభుత్వం వివక్ష చూపటం సరైన పద్ధతి కాదన్నారు. స్త్రీలకు ఉచిత ప్రయాణం సౌకర్యం మంచిదే, అలాగే దివ్యాంగులకు కూడా ఉచితంగా ప్రయాణించే సౌకర్యం ఏర్పాటు చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీలకు ఆర్టీసీలో నష్టాలు కట్టే ప్రభుత్వం దివ్యాంగులకు ఇచ్చే ఉచిత పాసులపై పెద్ద నష్టమేమీ రాదని ప్రభుత్వం గమనించాలని ఆయన అన్నారు. నిన్న మొన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో దివ్యాంగుల పెన్షన్ల తొలగింపు ప్రక్రియ వేగవంతం చేయటం, అలాగే దివ్యాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంలో వివక్ష చూపడమే ఇందుకు నిదర్శనమన్నారు. దివ్యాంగుల సమస్యలను త్వరగా పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ దివ్యాంగుల పక్షాన నిలబడి పోరాడుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. అనంతరం బద్వేల్ ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పడిగ వెంకటరమణ, దివ్యాంగుల పోరాట సమితి టౌన్ అధ్యక్షులు చింతకుంట రఫీ, కార్యదర్శి మౌలాలి, ఏరియా అధ్యక్షులు గొడుగునూరు బాలరాజు, దివ్యాంగుల మహిళా సంఘం అధ్యక్షురాలు నాగమణి, మురళి, ఖాదర్ బాషా, లక్షంపాలెం గురవయ్య, రామయ్య సార్, ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి దివ్యాంగులకు ఉచిత బస్సు పాసులు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు ఉచిత బస్సు పాసులు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఉచిత బస్సు పాసులు కల్పించాలి. ఉచిత ప్రయాణం కల్పించాలి. దివ్యాంగులు ఇవ్వాలి. నాలుగు శాతం రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు ఉద్యోగాలు ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాసులు ఇవ్వాలి.
బాబు బాబు.
దివ్యాంగులందరికీ ఉచిత బస్సు పాసులు ఇవ్వాలి. దివ్యాంగులందరికీ ఉచిత బస్సు పాసులు కల్పించాలి. నాలుగు శాతం రిజర్వేషన్ ప్రకారం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి. దివ్యాంగులందరికీ నాలుగు శాతం ప్రకారం ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవ్వాలి. దివ్యాంగులందరికీ ఉచిత బస్ పాసులు ఇవ్వాలి. దివ్యాంగులందరికీ ఉచిత బస్ పాసులు. దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత.
ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. దివ్యాంగులందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి. ఆర్టీసీలో నాలుగు శాతం ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఆడ వచ్చాండది
ఆర్టీసీలో కమర్షియల్ కాంప్లెక్స్ లో వాటా, దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి.
అన్నా, డిఎం గారు వస్తాను. డిఎం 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 గారు డిఎం గారు ఆడాడ వస్తాండది.
దివ్యాంగుల పోరాట సమితి వర్ధిల్లాలి. దివ్యాంగుల పోరాట సమితి.
కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు. కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు. కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ పాసులు. ఇవ్వాలి రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగ అవకాశాలు. కల్పించాలి రిజర్వేషన్ల ప్రకారం ఉద్యోగ అవకాశాలు. ఇవ్వ కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ సౌకర్యం. కల్పించాలి దివ్యాంగులకు ఉచిత బస్ సౌకర్యం.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత ఇవ్వాలి.
నూట యాభై రూపాయలు కడితే మూడేళ్ళు రానవసరం లేదు. మీరు మూడేళ్ళు ఆఫీస్ పక్క తిరిగి చూడాల్సిన అవసరం లేదు.
అది ఫ్రీ ఎట్లుంది దాని ఆ నూట యాభై లేకుండా.
అదే సార్, దానికి రీజన్ లేదు సార్. విషయం ఏంటంటే సార్, చెప్తున్నాను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా, నా పేరు ఓబులేసు సార్, ఇంట్లో ఓబులేసు. విషయం ఏంటంటే స్త్రీలందరికీ స్త్రీ శక్తి పథకం కింద ఉచితంగా ఇచ్చినారు. మా వికలాంగుల కాడ డబ్బులు తీసుకుంటున్నారు. ఇది ఏంది న్యాయం? మీరు చెప్పండి, చెప్పండి సార్. ఇప్పుడు మేము అడుగుతున్నాం, మీరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మా పక్కన అస్సలు మాట్లాడడం లే. వికలాంగులు అంటే బయట వాళ్ళు వివక్ష చూపిస్తున్నారు, కానీ ప్రభుత్వంలో ఉండే పాలకులు కూడా వివక్ష చూపిస్తున్నారు.
రమణ,
దీని మీద మాకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించాలా, ఒకటి రాయితీలు ఎత్తేసేయాలా, ఉచితంగా బస్సు పాసులు ఇచ్చేయాలా.
ఈ క్యాబ్ పెడతాను ఎక్కువ.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య ఇది. ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకునేది ఏంటంటే, ఏపీఎస్ఆర్టీసీలో దివ్యాంగులకు నాలుగు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలి. అది ఉద్యోగ భర్తీ చేయాలా, బ్యాక్లాగ్ కింద దాన్ని నమోదు చేయాలి. రెండోది ఇంకొకటి ఏంటంటే, ఈ షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి కదా, ఈ షాపింగ్ కాంప్లెక్స్లో రిజర్వేషన్ ప్రకారం దివ్యాంగులకి ఇవ్వాలి, ఒక కోటా ఉంటుంది, అది మీకు తెలుసు. దివ్యాంగుల కాడ మళ్ళీ డబ్బులు తీసుకు మామూలు వ్యక్తుల కాడ తీసుకున్నట్టు తీసుకుంటున్నారు. ఇది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. నాకు వికలాంగులకు మినహాయింపులు ఇవ్వాలనేది. ఇంకొకటి ఏంటంటే, మీ కార్యాలయమే చెప్తాం, మా సమస్యలు చెప్పుకోవాలంటే మేము తాపలు ఎక్కలేకుండా మాకు భవనాన్ని
కానీ
వస్తున్నాయండి, వస్తున్నా వస్తున్నా.
మీకు పైకి ఎక్క రాకుండా సార్, పాసులకు రెన్యువల్ కావాలన్నా పైకి స్టెప్స్ ఎక్కి రాలేము. అవతల పక్క గేట్ సరిలేదు, మేము రావాలంటే లోపలికి రాలేము. కాబట్టి దయచేసి మీరు ఒక ప్రత్యేకంగా ఒక కౌంటర్ ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినట్టయితే దివ్యాంగులకు అనుగుణంగా ఉంటుందనేది.
ఉంది అక్కడ బస్ బస్ పాస్ కౌంటర్ ఉంది.
అక్కడ ఉన్నా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇక్కడికి పంపిస్తున్నారు. సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, ఇదే డిఎం గారులతో నేను అనేక సమావేశాలు పెట్టాను సార్, మా సార్ కూడా ఉన్నారు.
మళ్ళీ డిఎం కాడికి పోయి సంతకం ఈ పక్క రండి కొంతమంది.
కానీ నా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయగలుగుతారని మీకు మా వికలాంగుల దివ్యాంగుల పోరాట సంఘం తరఫున మీకు ఒక చిన్న రిప్రజెంటేషన్ మీకు ఇస్తున్నాం సార్.
అందరూ అందరూ చేతులు పెట్టదులే బాబు.
స్టేట్ కల్లా స్టేట్లో ఉన్న సమస్యలు కూడా మీ పరిధిలో ఉన్నటువంటి కొంచెం ఎక్స్పెక్ట్ చేయండి.
పాసులు అయితే ఈజీగా ఇచ్చేస్తున్నాము.
తర్వాత ఇక్కడ వీళ్ళల్లో చాలా మంది టెక్నికల్
సార్, వికలాంగులకు మా పరిస్థితి మా బాధ
పై వాళ్ళకి చెప్పాలి మేము.
ఉండు, ఒక నిమిషం.
సాధకులు
ఇప్పుడు వీళ్ళల్లో చాలా మంది టెక్నికల్ వర్క్ నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకి ఏదైనా చిన్న ఒకటో అరో రూమ్ రూములు ఇస్తే అది వాళ్ళకి ఏదో దయచేసి వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుంది. అది మీ చేతిలో పని కాబట్టి మీరు కొంచెం ఏమన్నా వాళ్ళకు, ఎందుకంటే
ఏదైనా ఉంటే హెల్ప్ దీనిలో ఉంది కదా,
ఉంది సార్,
ఎందుకంటే సార్ ఇక్కడ ఏం
ఇది
అన్నీ ఉన్నాయి సార్. అన్ని దాంట్లో మెన్షన్ చేసిన
జరుగుతుందంటే మీకు విషయం చెప్పమంటావా, మీరు ఇచ్చే టెండరు
పై వాళ్ళు పంపిస్తారు.
ఒకసారి పంపించండి.
మీరు ఇచ్చే టెండర్ రూమ్ తీసుకొని మీరు ఏడు వేలకు టెండర్కి రూమ్ ఇచ్చారనుకో, వాళ్ళు పద్నాలుగు వేలకు మళ్ళీ పక్క బాడికి ఇస్తారు. దాన్ని కొంత నిర్మూలించండి.
ఆ టెండర్లు మాకు ఫ్రీగా మాకు ఒక రూమ్ కేటాయించాలనేది మేము ఒక డిమాండ్ సార్.
ఇది ఒక వ్యా వ్యాపార సముదాయంగా మారింది. సరే, ఏదేమైనా కూడా అది మీ వర్షను. మాకేమంటే ఈ దివ్యాంగులు కొంతమంది పీజీలు చేసి టెక్నికల్స్గా వాళ్ళు ఎలక్ట్రీషియన్ లేకపోతే ఇతరత్ర రిపేర్ చేసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కొంచెం దయచేసి అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాను.
పాసులు అయితే మాత్రం నా పరిధిలో అది కాబట్టి ఇమ్మీడియట్గా కాలయాపన లేకుండా ఇచ్చేస్తాను.
Okay, thank you sir. సరే sir, మీ మీ పరిధిలో okay sir, thank you thank you.
Okay okay sir.
పోరాట సమితి బద్వేల్ పట్టణం నందు ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులందరికీ ఉచితమైనటువంటి ప్రయాణం సౌకర్యం కల్పించాలి. అలాగే ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా ఉచిత బస్ పాసులను ఆధ్వర్యంలో ఇక ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ యొక్క ధర్నా కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ ఉచితమైనటువంటి ప్రయాణం కల్పించాలి, దాని గుర్తింపుగా ఉచితమైనటువంటి బస్ పాసులు ఇవ్వాలి. అలాగే ఏపీఎస్ఆర్టీసీలో మరి ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ నాలుగు శాతం రిజర్వేషన్ ప్రకారం మరి భర్తీ చేసి బ్యాక్లాగ్ కింద వారిని గుర్తించాలి. అలాగే బద్వేల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో కానీ బద్వేల్లో కానీ ఎక్కడైనా ఏపీఎస్ఆర్టీసీ సముదాయం, భవన సముదాయం, షాపింగ్ కాంప్లెక్స్లలో ఒక దివ్యాంగుడు ఎవడైనా నిరుద్యోగత ఉన్నటువంటి వ్యక్తిని గుర్తించి వారికి రూములు కేటాయించాలి ఉచితంగా. అలాగే ఉపాధి కోల్పోయి నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి వాళ్ళందరికీ మరి ఉపాధి అవకాశాలు కల్పించాలా. ఇంకొక విషయము, మన బద్వేల్లో డిఎం కార్యాలయానికి ర్యాంపులు ఏర్పాటు చేయాలా. ఫస్ట్ భవనంలోకి ఎక్కాలంటే దివ్యాంగులు చాలా అవస్థలు పడుతున్నారు. ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ద్వారా దివ్యాంగులకు బస్ పాస్ సౌకర్యాలను ఇక్కడ వచ్చేటువంటి వాళ్లకు సమాచారాన్ని అందించాల్సినటువంటి బాధ్యత డిఎం గారికి ఉంది. అందుకని అనేక సమస్యలను ఒక ఈ బద్వేల్ డిపోలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం మరి చర్య తీసుకోవాలా, దాని మీద చొరవ చూపించాలా. స్త్రీశక్తి పథకం ఎలా అమలు చేశారో దివ్యాంగులకు కూడా ఉచితమైనటువంటి ప్రయాణ సౌకర్యం కల్పించాలా. మీరు కల్పించలేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇండ్ల ఓబులేస్, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్.
దివ్యాంగుల పోరాట సమితి ఆధ్వర్యంలో దివ్యాంగులు ధర్నా నిర్వహించడం జరిగింది. ఏదైతే దివ్యాంగులు కోరుకున్నటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ఎలా అయితే ఏర్పాటు చేసిందో, దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే వాళ్ళకు వచ్చేటువంటి పింఛన్తో అడపాదడపా వాళ్ళ కుటుంబాలు జరుపుకునేటువంటి పరిస్థితి. మరి దాంట్లో ఆ దివ్యాంగులకు పాస్ ఇవ్వాలంటే సగం డబ్బులు తీసుకుంటా ఉంది ఆర్టీసీ ప్రభుత్వం. ఇవాళ ఆర్టీసీ కాంప్లెక్స్లో కూడా దివ్యాంగులకు వాళ్ళకు రూములు కల్పించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే దివ్యాంగులు నడవలేనటువంటి వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళ పరిస్థితి మనం ఇవాళ గమనిస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వారి పట్ల దయచూపి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాదు కూడదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులను సమకూర్చి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేటువంటి కార్యక్రమం చేపడతామని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.